ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి భారత ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించిన శుభ సందర్భంగా హిందూపురంలో వారధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రహ్మత్పూర్ సర్కిల్లో బాలసాయి సదన్లో నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు నిమ్మకాయల రాము మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవికి ఈ అవార్డు రావడం అభిమానులకు చాలా గర్వకారణమని తెలిపారు. మధ్య తరగతి కుటుంబం నుండి వచ్చిన మెగాస్టార్కు భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని చిరంజీవిని అభినందిస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు డిఆర్జి శ్రీకాంత్, కేకే రవి, వినయ్, పవన్, చంద్రమోహన్, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
వారధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ సాయి సదన్ దగ్గర ఆ, సాయి సదన్కి నిత్యావసర సరుకులు అందివ్వడం జరిగింది. ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్యమైన కారణం డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి భారత ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి ఆయనకు పద్మవిభూషణ్ అవార్డుని, దేశంలో అత్యున్నత రెండవ పౌర పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ అవార్డుని అందివ్వడం జరిగింది.
ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారి స్ఫూర్తితో ఏర్పడినటువంటి ఈ వారధి చారిటబుల్ ట్రస్ట్ ఆయనకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సాయి సదన్లో ఈ పిల్లల సమక్షంలో నిర్వహిస్తున్నాము. చిరంజీవి గారి గురించి రెండు మాటలు ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి చిరంజీవి గారు, మన పుట్టుక మాత్రమే మధ్యతరగతిలో, మనం అనుకుంటే, మనం క్రమశిక్షణతో ఉంటే ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు అని ఒక క్రమశిక్షణతో చేసి చూపించినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై దశకంలో ఆయనకు అప్పటికే పూర్తిగా స్టార్డమ్ వచ్చింది. ఆ స్టార్డంతో ఆయనకు కొన్ని కోట్లాది మంది అభిమానుల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ అభిమానులు పెడదోవలో పోకుండా సేవా మార్గం వైపు వెళ్ళాలనే ఉద్దేశంతో ఆనాడు బ్లడ్ బ్యాంక్ కావచ్చు, I bank కావచ్చు నిర్వహిస్తూనే ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడ ఎలాంటి విపత్తు సంభవించినా మెగా అభిమానులు ముందుండి సేవా కార్యక్రమాలు చేసే విధంగా వాళ్ళందరినీ అటువైపు మళ్లించడం జరిగింది. అంతేకాకుండా కరోనా సమయంలో మెగాస్టార్ చిరంజీవి గారు సినీ కార్మికులకు నిత్యావసర సరుకులు కావచ్చు, వాళ్లకు వైద్య సేవలు కావచ్చు ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందివ్వడం జరిగింది. ఎంతోమంది కరోనాలో ప్రాణాలు కోల్పోయినారు. అలాంటి సమయంలో ఆంధ్ర రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో కూడా ఆక్సిజన్ బ్యాంకులు నెలకొల్పి ఎంతోమంది ప్రాణాలని ఆయన నిలబెట్టడం జరిగింది. ఆయన స్ఫూర్తితోనే ఈ వారధి చారిటబుల్ ట్రస్ట్ కూడా గత కరోనా సమయంలో మేము ఏర్పాటు చేయడం జరిగింది ఒక ఆరు మందితో. ఈరోజు మేము మా పరిధిలో హిందూపురం సమీపంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా స్పందిస్తూ, గత కరోనాలో గవర్నమెంట్ హాస్పిటల్లో పరో మనము పౌష్టికాహారాన్ని కూడా కరోనా పేషెంట్స్కు అందివ్వడం జరిగింది. అంతేకాదు చాలామంది అప్పుడు ప్రైవేట్ పాఠశాలలో బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ఈ వారధి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిత్యావసర సరుకులు అందివ్వడం జరిగింది. చాలామంది వైద్య సదుపాయాలు కూడా మేము వాళ్లకు కావ కొద్ది మొత్తంలో నగదుని, వాళ్లకు మెడిసిన్ని కూడా మేము అందివ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఈ వారధి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా పరిధిలో మేము మా శక్తి వంచన లేకుండా సహాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్కసారి మరొకసారి మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంగా మెగా అభిమానుల తరపున, వారధి చారిటబుల్ ట్రస్ట్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.